స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నా ప్రస్తుతం పలమనేరులో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి రెడ్డి హోటల్ పేరిట ఉన్న ఉపాహారశాల వద్ద ప్రస్తుతం నిర్వాహకులు. అన్న, మీ పేరు?
కుమార్ రెడ్డి.
కుమార్ రెడ్డి గారు. అన్న, ఇప్పుడు ప్రారంభించారు?
ఇది నాన్న ప్రారంభించినది. నాన్న ట్వంటీ ఇయర్స్ వయసులో నాన్న ప్రారంభించినది. నాన్నగారు రామచంద్రారెడ్డి.
ఆహా, మీ నాన్నగారి పేరు రామచంద్రారెడ్డి. ఆహా
ట్వంటీ ఇయర్స్లో మా నాయన చిన్న వయసులో పెళ్లి కాకముందే ప్రారంభించినాడు. మళ్ళీ నాన్న చనిపోయినాక మేము అది కొనసాగిస్తున్నాం. అదే మాది
ఆహా, మీ నాన్నగారు చిన్న వయసు అంటే వారికి ఇరవై సంవత్సరాలప్పుడే ప్రారంభించారా?
ప్రారంభించినది.
మొత్తం ఎన్ని సంవత్సరాల చరిత్ర?
ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై ఏళ్ళు అయి ఉంటుంది.
ఓ,
డెబ్బై ఏళ్ళు అయి ఉంటుంది. మెయిన్ కదిరి స్వస్థలము.
ఆహా, మీ స్వస్థలం కదిరా?
నాన్న వాళ్ళు నింది కదిరి తేరు బజార్లో ఉన్నారు.
ఆహా,
అమ్మ వాళ్ళది వచ్చింది పుట్టిల్లు కంతంపల్లి. మళ్ళా అప్పుడు ఇది వచ్చింది చూడండి, అదేమి అదేదో కరువు వచ్చింది కదా, అప్పుడు పలమనేరుకు వచ్చేసినారు, వలస వచ్చినారు.
ఓహో,
పలమనేరుకు వలస వచ్చి ఈర సీరబడి చిన్నగా స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఇల్లు అంతా కొనుక్కొని, జాగా కొనుక్కొని, ఇల్లు కట్టుకొని మనము కొంచెం ఇంప్రూవ్మెంట్ అయినాం.
ఓ, చాలా కష్టం ఉంది ఈ మంచి పేరు వెనక.
చాలా కష్టం. అవును,
ఆహా, కరువు వచ్చిన తరుణంలో ఈ ఊరికి వలస వచ్చారు నాన్నగారు ఒక ఉపాధిగా.
వలస వచ్చింది. ఇది స్టార్ట్ చేసినాం.
అయితే అంతకు మునుపు బహుశా వ్యవసాయ రంగమా
లేదు లేదు, అప్పుడు కూడా టిఫినే, హోటలే, కదిర్లో హోటలే.
కదిర్లో?
ఏమంటే అప్పుడు అమ్మ నాన్న వాళ్ళు ఉమ్మడి కుటుంబం, పద్నా వాళ్ళు మొత్తం ఏడు మంది అన్నదమ్ముళ్ళు. ఏడు మందిలో అక్క చెల్లెళ్ళు ఇద్దరు, ఆరు ఐదు మంది అన్నదమ్ముళ్ళు. వాళ్ళు మ్యారేజ్లు అయినాక అందరూ డివైడ్ అయిపోయినారు. డివైడ్ అయిపోయినాక ఒకరు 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 అట్లా వచ్చేసినాం పలమనేరు.
ఇప్పుడు ఆ అన్న మీ అన్నయ్య, అన్నగారి పేరు జయచంద్రారెడ్డి గారు, అమ్మగారి పేరు లక్ష్మీనారాయణ.
అన్న మా అన్నయ్య జయచంద్రారెడ్డి, టి లక్ష్మీనారాయణమ్మ,
మీ కుటుంబ సభ్యులే నిర్వహణ చేస్తున్నారు.
మా కుటుంబ సభ్యులే. మా భార్య పేరు శ్యామల, వదిన చిత్ర. ఇంతమంది మేమే చేసుకుంటాము మేమే చేసుకుంటాము.
మీరే చేస్తూ ఉంటారు. అన్న, మన దగ్గర లభించేటువంటి నెయ్యి కారం దోశ లేదంటే నెయ్యి మసాలా దోశ చాలా ప్రసిద్ధట. ఏంటి అసలు ప్రత్యేకత?
దాంతో మామూలుగా మనము దోశ వేసి పచ్చి నూకలు తెచ్చుకుంటాము, ఉద్ది పిండి రుబ్బుకుంటాము, దాంతో కలుపుకొని చేసుకుంటాము అంతే. దానికి మెయిన్ ఎరగారం, ఎరగారం మెయిన్ దానికి. మళ్ళీ నెయ్యి మదనపల్లి ఇంకా తెప్పిస్తాం, నెయ్యి కూడా మెయిన్.
అవును, మదనపల్లి నెయ్యి ప్రసిద్ధి.
మదనపల్లి నంద అనేసి వాళ్ళు వాడతాము, బాగుంటుంది నెయ్యి, ఫస్ట్ క్లాస్.
ఆ! ఆ! హ్మ్. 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 అయితే దోశ ఇరవై రూపాయలు అంట కదా?
నెయ్యి కారం ఇరవై రూపాయలు, నెయ్యి మసాలా ముప్పై రూపాయలు.
ఆ! ఆ! సాదా?
సాదా వచ్చిందన్న రెండు దోశ ముప్పై రూపాయలు, రెండు దోశ ముప్పై రూపాయలు.
రెండు దోశ ముప్పై రూపాయలు. హ్మ్. అయితే మీరే మీరే ఆ!
అంతా మేమే, అంతా ఓన్, మళ్ళీ బయట
మీ నాన్నగారు ఏదైతే నేర్పారో, ఏదైతే మార్గం చూపించారో ఆ మార్గాన్ని నడుపుతూ ఉన్నారు.
అదే మార్గంలో మేము కొనసాగుతాము.
చాలా బాగా నచ్చిందన్న మీ నిర్వహణ. ఇక్కడికి రాగానే ఒక ఆధ్యాత్మిక భావన, మీరు పూజ చేసి ఆ, అలానే అన్నమయ్య సంకీర్తనలు కానీ, మొత్తం ఎక్కడ చూసినా కూడా భగవంతుని చిత్రపటాలు కానీ ఒక ఆధ్యాత్మిక భావన వచ్చింది. తింటున్న వారు కూడా అదే చెప్తూ ఉన్నారు.
అవును, మెయిన్ ఇదంతా నాయన మాకు నేర్పించింది మెయిన్.
ఆ, అవును. ఉమ్,
మన చిన్నప్పటి నుంచి మనకు తెలియదు, నాయన మనకు నేర్పించినాం, అదే రూట్లో మనము పోతాను.
ఉమ్, ఉమ్,
మెయిన్ మెయిన్ మా నాయనే, మళ్ళీ మా అమ్మ, ఇద్దరు వాళ్ళిద్దరే మెయిన్ మాకు.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ మేము ఇదంతా నేర్చుకొని కొనసాగిస్తాను.
ఉమ్. అ- అప్పుడేం అందించేవారు నాన్నగారు తొలినాళ్ళలో?
ఏమి
మీ నాన్నగారు ఇక్కడ ఏమేమి అందించేవాళ్ళు?
అప్పుడు కూడా ఇదే సేమ్ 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 అంతే.
ఇవే. ఆ, ఆ, ఉమ్,
ఇడ్లీ, వడ, నెయ్యి కారం, నెయ్యి మసాలా, మామూలు కారం, ఊతప్పము, ఆనియను ఇవంతా వేస్తాం.
ఉమ్,
జనాలు ఎక్కువ ఉండేటప్పుడు ఊతప్పము ఆనియన్ని నిలిపేస్తాం, ఎందుకంటే క్రోడ్ని మనము ఇది చేయలేం కాబట్టి దానివల్ల.
ఉమ్. అవునవునవును అవునవును. అన్న పెనం ప్రత్యేకంగా ఉంది, ఏం పెనం ఇది?
తండువాళం తండువాళం
కండువాలం. ములబాగల్లో కూడా ఇదే పెనం కదా వినియోగించేది?
అదే పెను మేము వాళ్ళు కూడా వినియోగించేది, మేము ఇదే క్యాస్టిన్ క్యాస్టిన్ మేమంటే ఇనుము కన్నా తండువాళం బాగుంటుంది.
ఆ, మీరు ఇదే తండువాలం అంటే ఒక మంచిది. ఆ, ఆ, ఓకే.
ఇనుము వచ్చిందన్న ఊరికే వెంట వెంటనే కాలిపోతుంది కానీ అంత టేస్ట్ ఉండదు.
ఆ,
ఇది ఏమిరా అంటే మెయిన్ ఆ పెనుములో దమ్ పెడతాం కాబట్టి ఆ టేస్ట్
ఆ, ఆ. బాగా కాల్చనిస్తాం కనుక దాని నుంచి ఆ దోశకి వచ్చేస్తుంది రుచి.
అది. అది
ఉదయం ఎప్పటి నుంచి దొరుకుతుందన్న మన దగ్గర?
తెల్లారితో మేము మూడు ఇరవైకి లేస్తాము.
ఉమ్.
టీ నాలుగు గంటల నుంచి టీ అంగడి ఉంటుంది.
ఆహా.
నాలుగు గంటల నుంచి టీ అంగడి, ఆరు ఆరున్నరకి టిఫిన్ సెక్షన్ స్టార్ట్.
ఉమ్.
ఐదు గంటలకే ఇస్తాం ఆల్మోస్ట్.
ఆ.
ఎవరైనా ఫోన్ చేసినారంటే ఐదు గంటలకు దోశ రెడీగా ఉంటుంది. ఇడ్లీ ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఇడ్లీ కూడా ఉంటుంది మన దగ్గర.
ఇడ్లీ కూడా ఉంటుంది.
ఆ.
నీకు నువ్వు వచ్చిన టయానికి ఇడ్లీ అయిపోయింది అయిపోయింది మెయిన్ అదే.
అయిపోయింది. ఆ, ఆ, ఆ. ఎప్పటి వరకు ఉంటుంది?
మామూలు పదకొండు పదకొండున్నర లాస్ట్.
ఉమ్.
ఎక్కువ క్రౌడ్ ఉండేటప్పుడు పది పదిన్నరకంతా అయిపోతుంది.
ఓ, ఇంకా సాయంత్రం ఉంటుందా?
ఈవినింగ్ ఉండదు, ఓన్లీ మార్నింగ్ ఒక పూట, ఉదయం పూట మాత్రం.
ఆ, ఉదయం పూటే. ఆ. సెలవు దినాలు ఏమైనా ఉంటాయి? సెలవులు.
సెలవులంతా ఏముండదు.
ఉమ్.
ఏడైనా మనం ఊరికి పోయినప్పుడు ఏదైనా పండగలకి దానిలోకి తప్పించి ఇంకేమి ఉండదు, మామూలుగా ఉంటుంది.
అంతే తప్పితే పోతే చిరునామా ఎక్కడన్నా?
చిరునామా వచ్చి కీళ్ళ Madanapalle road, Sai garden, S L B Kalyana Mandapam opposite.
ఆ. ఉమ్. ఉమ్. ఇకపోతే ఈ వైపుగా ఎవరైనా బెంగళూరు వెళ్తుంటే జాతీయ రహదారికి చాలా దగ్గరగా ఉంటది. అక్కడే కదా జాతీయ రహదారి.
అవును, వీటి నుంచి అంత ఒక ఫైవ్ ఐదు వందల మీటర్లు ఉంటుంది అంతే, కిలోమీటర్ కూడా ఉండదు, చాలా దగ్గర.
ఎంత దూరం? అంతే, కిలోమీటర్ కూడా ఉండదు, చాలా దగ్గర. ఒకవేళ మీరు ఇటువైపుగా వెళ్తున్నప్పుడు బెంగళూరు కానీ లేదా తిరుపతి వెళ్తున్నప్పుడు ఆ, అవునా?
మెయిన్ కస్టమర్లు మనకు బెంగళూరు వాళ్ళు, తిరుపతి వాళ్ళు, మద్రాస్ నుంచి వచ్చే వాళ్ళు కూడా కానీ కంపల్సరీ బెంగళూరు పోతున్నారంటే వాళ్ళు ఇటు వచ్చే పోతారు.
ఆ. ఉమ్.
టిఫిన్ ఫోన్ చేస్తారు, వస్తారు, టిఫిన్ చేసి పోతారు.
ఉమ్. ఉమ్.
ఇక అంతిమంగా పలమనేరులో ప్రసిద్ధి చెందినటువంటి రెడ్డి హోటల్ అనే పేరిట ఉన్న ఆహారశాలలో లభించే వివిధ ఉపాహారాలను తీసుకోవడం జరిగింది. తింటూ ఆ రుచిని మీతో పంచుకుంటాను. నాకు ఏం అందించారన్నది తొలుతగా మీ యొక్క మీకు చూపిస్తాను. ఆహార రూపాన్ని కూడా మీరు చూడగలరు. వడ దగ్గరకు రా నిరంజన్, చూడండి ఎరుపు వర్ణంలో ఎంత ఆకర్షణీయంగా ఉందో వడ. అలానే సాదా దోశ తీసుకోవడం జరిగింది. దోశను చూడొచ్చు మీరు. చూస్తే కాస్త ముల్బాగాలు దోశలా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆ పెనం ఆ మాదిరి పెనం అనమాట. నాకు ఇష్టం కదా అట్టు, ఆ మాదిరిగానే ఉంది చూస్తుంటే. అరిటాకులు అందించారు, ఎంత ఆహ్లాదంగా ఉంది ఆ ఉపాహారాలు. ఇకపోతే ఇది వచ్చేసి నెయ్యి కారం దోశ. పట్టుకుంటేనే ఎంతో మెత్తగా ఉన్నాయి దోశలు. ఇక ఇది నెయ్యి కారం, అలానే మసాలా. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి నెయ్యి కారం మసాలా దోశ. తొలుతగా వడ రుచి చూసి మిగతా దోశల్ని ఆస్వాదిస్తారు. మంచిగా వడ రుచి చూద్దాం. అంతకంటే మునుపుగా ఇక్కడికి వచ్చిన తరుణంలో శ్రీకాంత్ గారు స్థానికులు మన కార్యక్రమాలని వీక్షిస్తారట. ఎంతో ప్రోత్సాహంగా అయితే వారి అభినందన నాకు అందించడం జరిగింది. సంతోషదాయకం. ఈ సందర్భంగా ధన్యవాదాలు వారికి. నా ముందు ఉన్నారు వారు. ఉల్లిపాయల తీపిదనం అలానే కొత్తిమీర పరిమళం ఎంతో కమ్మగా ఉంది. కాకపోతే కొంచెం కరకరలాడేదనం అనేది కాస్తంత స్వల్పంగా ఉంది, మెత్తగా ఉంది, అయినను చాలా బాగుంది. ఇంతకు మునుపు తిన్న వడల కంటే కొంచెం విభిన్నంగా ఉంది. ఆ విభిన్నత ఏంటంటే కరకరలాడేదనంతో కాకుండా మెత్తగా ఉండడం. వడ బాగా ఉడికింది, లోపల కూడా ఆ పచ్చిదనం అన్నది అస్సలు తెలియడం లేదు. ముఖ్యంగా ఉల్లిపాయలు బాగా ఉన్నాయి. దాని నుంచి వచ్చేటువంటి నీరు పట్టినటువంటి ఆ ఉల్లి తత్వం అన్నది రుచిలో కీలకం. ఆ పచ్చడి ద్రవరూపాన్ని ఉన్నను కూడా చాలా బాగుంది. నములుకునే తరుణంలో ఆ వడకు జోడి ఒక మంచి రుచిని అందిస్తుంది. ఇక సాదా దోశ తిందాం. పట్టుకుంటేనే ఎంతో మెత్తగా అయితే తగులుతుంది చేతికి. దోశ మెత్తదనంతో ఉంది కదా, అలానే ఆ పచ్చడి జావజావగా ఉంది కనుక మనం అద్దుకునే తరుణంలో లోపలికి చొచ్చుకుని వెళుతుంది.
తొలుతగా నాకు చిక్కింది ఏంటంటే అపారమైనటువంటి కమ్మదనం. మరి వారు ఏ నెయ్యిని వినియోగించారో తెలియదు కానీ నోటికి అందించేటువంటి తరుణంలో ఒక మంచి పరిమళం అన్నది ముక్కు పుటాల్లోకి వెళుతూ నోటికి అందించడగానే ఆ పచ్చడి తాలూకు కారం అన్నది అసలు తెలియడం లేదు. కమ్మదనం విరజిల్లింది నోటి అంతటా. చాలా బాగుందండి సాదా దోశ. కొంచెం తీపిదనం తెలుస్తూ ఉంది దోశ కూడా.
వేరుశనగ టేస్ట్ బాగుంది. ప్లస్ ఇక్కడ you feel devotion.
రెండు ప్లేన్ పార్సల్ లోపలికి ఇచ్చేమ్మా,
Music Tirumala feel ఉంటుంది.
అవును
ప్లస్ వాళ్ళందరూ కూడా నీట్గా స్నానం చేసి బొట్టు పెట్టుకొని స్టార్ట్
అవును, మంచి అంశాన్ని గుర్తు చేశారు శ్రీకాంత్ గారు. మేము వచ్చిన తరుణంలో పూజ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వారి నిర్వహణ తీరు అన్నీ గమనిస్తే మీరైనా కూడా ఆ యొక్క దృశ్యాల్లో తిరుమలలో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒకవైపు అన్నమయ్య వారి సంకీర్తనలు, ఒక మంచి ఆహారం, ఆ నేతిదనం తగలడంతో ఒక ఆధ్యాత్మిక భావం అన్నది కలుగుతూ ఉంది. అసలు దోశలో నూనె అన్నదే వినియోగం కాలేదు, నెయ్యి, ఆ నెయ్యి కూడా ఎగుడు పుట్టించే విధంగా అయితే లేదు. దోశ అంతటా కూడా మెత్తదనంతో ఉంది. అసలు అలా పట్టుకుంటేనే మెత్త మెత్తగా తగులుతుంది. ఆ మధ్యస్థాన కరకరలాడుతుంది. తినేటప్పుడు ఆ మెత్తదనం ఎక్కడో కరకరలాడుతూ ఆ రెండు జోడి ఒక ప్రత్యేక అనుభూతి నములుకునేటప్పుడు తినగ తినగా లోపల వినియోగమైనటువంటి ఆ నెయ్యి వచ్చేస్తుంది. నోటికి చిక్కినప్పుడు ఆ నెయ్యి పరిమళం ఎంతో కమ్మదనంతో ఉంది. సాధారణంగా కాస్త నెయ్యి దోశలు ఎగుడు పుడుతుంది, అసలు ఎగుడు కలగడం లేదు.
నెయ్యి స్మెల్ కూడా.
అయితే ఒక మంచి అనుభూతి ఉంది, ఎగుడు అనేది అస్సలు కలగడం. ఈ దోశకి ఏంటంటే గట్టి పచ్చడి కన్నను కూడా ఇలా ద్రవ రూపాన్ని ఉన్న పచ్చడి బాగా సమన్వయం అవుతుంది, ఒద్దిక అవుతుంది. ఇక నెయ్యి మసాలా ఉంది, అలానే నెయ్యి కారం ఉంది. కొంచెం కొంచెం రుచి చూసి నా అనుభూతిని మీతో పంచుకుంటాను. నెయ్యి కారం దోశ రుచి చూద్దాం. ఆ పరిమాణం అన్నది కొంచెం రవ్వంత పెద్దదిగా ఉంది ఇందాక సాదా దోశతో పోలిస్తే. ఆ దోశ చక్కగా కాల్చినటువంటి తీరు, దక్కిన రూపం ఎంత ఆకర్షణీయంగా ఉందో గమనించగలరు. ముఖ్యంగా నాకు బాగా నచ్చినటువంటి విషయం ఏంటంటే బాగా మెత్తగా ఉంది దోశ, అట్టు మాదిరిగా.
బాగుంది. ఈ దోశలో విశేషం ఏంటంటే ఆ కారం, కారం కూడా ఘాటెక్కించే విధంగా ఇందాక శ్రీకాంత్ గారు నాతో పంచుకోవడం జరిగింది. కడప తాలూకా నేపథ్యం అన్నది ఆ కారంలో తెలుస్తూ ఉంది. పుల్లగా, కొద్దిగా కారంగా, ఎక్కడో తెలియకుండా తీపిదనం. ఇక ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మసాలా నెయ్యి కారం దోశ. దోశ విషయంలో కొద్ది కొద్దిగా ఆ పరిమాణం అనేది మారుతూ ఉంది. సాదా దోశ ఒక పరిమాణంతో ఉంటే కారం దోశ మరో పరిమాణం. అంటే సూక్ష్మంగా గమనిస్తే అర్థమవుతుంది. ఇది కాస్త పెద్దదిగా ఉంది. ఇక లోపల వినియోగమైనటువంటి ఆ యొక్క మసాలా, ఆ ముడి పదార్థాల స్వభావం అన్నది సమపాలలో ఉండడం రీత్యా, అలానే ఆ మసాలాలో కానీ లేదా ఆ దోశలో కానీ నూనె నేపథ్యం లేకపోవడం వల్ల సాధారణంగా నాకేంటంటే మసాలా దోశ కొంత తినగానే ఎగుడు పుట్టేస్తుంది. ఇది ఎగుడు పుట్టించే విధంగా లేదు. ఎప్పుడైతే నేను ఒక ముక్క తీసుకొని ఆ మసాలాను పొందుపరిచి అద్దుకొని తింటుంటే ఆ ఉర్లగడ్డ ముక్కల రీత్యా పరిపూర్ణంగా ఉంది తింటున్నటువంటి సందర్భాన. ఇక రుచి విషయంలో చెప్పాలంటే మాత్రం ఈ ఒక్క దోశ తినేయచ్చు, కడుపు నిండిపోతుంది. సాధారణంగా మితంగా తినే వాళ్ళకి ఒక మంచి రుచికర అనుభూతిని కూడా పొందుతారు. ఎందుకు ఇక్కడ ఈ దోశ ప్రసిద్ధి చెందిందంటే ముఖ్యంగా ఎగుట అనేది కలగడం లేదు. ఎగుటు పుట్టించే విధంగా ఏ పదార్థం వినియోగం కాలేదు, అన్నీ సమపాళ్ళలో ఉన్నాయి. ముఖ్యంగా నెయ్యితోనే కాల్చుతున్నారు కనుక ఆ నెయ్యి కూడా నాణ్యంగా ఉండడం చేత ఆ కమ్మదనం అన్నది ఎగుటిని దగ్గరికి చేర్చడం లేదు. ఇదండి పలమనేరులో ప్రసిద్ధి చెందినటువంటి రెడ్డి హోటల్ గురించి ఓ ప్రసారం. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.